శివాయ. చూడండి స్వామి, ఇక్కడ మొదలుపెట్టారు చెరువు దగ్గరలో. చూడండి, నేను నడుస్తూ ఉంటా. కొండని ఏమాత్రం కూడా జీవాల మీద కనికరం లేకుండా తవ్వేశారు. చూడండి, ఇది మరి ఎన్ని ఎకరాలు ఉంటుంది అనేది, ఎంత కొండ ఎంత ఎత్తున ఉంది చూసారా, ఎంత ఎత్తున ఉంది, ఎంత ఎత్తున తవ్వేశారు. ఈ కాతి దూరం కాదు చూడండి, దాదాపు ఒక కిలోమీటర్ వస్తుంది అనుకుంటా. నేనైతే కొలవలేదు ఇంకా, మీరు చూసి చెప్పండి సుమారు ఎంత దూరం వస్తుందో. చూడండి దిగువకి ఎంత ఉందో చూసారా, అది అసలు వాస్తవంగానే ఎలా పచ్చగా కనిపిస్తుందిగా, అది వాస్తవం. చూడండి ఎన్ని చెట్లు తోసేసి కుక్కలేనులతో ఈ రకంగా చేశారో చూడండి జేసీబీలతో. అది ఒక కుప్ప అయితే ఇదిగో ఇది ఒక కుప్ప, అదిగో అదొక కుప్ప చూసారా. మళ్ళీ మళ్ళీ చూడండి ఎత్తు. అసలు ఎక్కడి నుండి మొదలుపెట్టారో అని నేను చివరి నుంచి నడుచుకొని వస్తే మొదలకి రావడానికి దాదాపు ఒక ఇరవై నిమిషాలు పట్టింది. నడిచి నడిచే రావాలి, టూ వీలర్ కూడా రాదు మళ్ళీ. చూడండి ఎంత ఎత్తులో ఉందో చూడండి. కొండ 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 అంటేనే అసలు ఎవరికి బాధ్యత ఏమీ లేకుండా పోతుంది. మనం ఒక్క చుక్క నీళ్లు పోయిపోయినా చక్కగా కొండ మీద మొక్కలు బతుకుతున్నాయి చూసారా. ఎన్ని మొక్కలు ఎండిపోయి శవాలు అయిపోయినాయో పాపం, జీవోత్సవాల్లాగా. వాటిని చంపేస్తున్నారు ఏంటి అని అడగడానికి కూడా ఎవరు లేరు. ఆ చెట్లని ఆసరాగా చేసుకొని ఆహారంగా వాటి మీద ఏదైనా బతికే జీవాలు, పక్షులు కావచ్చు, అడవి పక్షి అడవి జీవాలు కానీ ఎన్నో, వాటి పరిస్థితి ఏమిటి? వాటికి ప్రత్యామ్నాయం ఉందా? ఇస్తారా గవర్నమెంటు? ఏ గవర్నమెంట్ ఇచ్చింది ఇంతకుముందు?
చూస్తున్నారుగా లారీ వస్తుంది, ఎక్కడో ఉంది లారీ. చూస్తున్నారా? ఏ గవర్నమెంట్ ఇచ్చింది ఇంతకుముందు? అసలు ఏ పక్షి కానీ, ఏ జీ జంతువు కానీ, ఏ జీవం కానీ వచ్చి నష్టపరిహారం అడిగిని అడగవనే కదా. అవి మూగజీవాలు, అవి మనల్ని ఏం చేస్తాయి? మాలాంటి వాళ్ళని పెడితేనేమో మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు స్వామి, నానా రకాలుగా. చూడండి స్వామి, కనిపిస్తున్నాయి అక్కడ వెహికల్స్. ఒక యార్డ్ కనుక ఉంటే చూడండి, చూసారా అలా ఉంది యార్డ్, యార్డ్ లాగా కొక్లేన్ అక్కడ ఉంది. జేసీబీ మిషను, జేసీబీ కాదు మిషను. ఇదిగోండి టిప్పర్లు ఇటు వెళ్తున్నాయి లారీలు ఈ కాలువ చెరువు పక్క అమ్మటి చేసుకొని. చూసారుగా సుమారుగా ఎంత దూరం తవ్వేశారో. అడుగుదాము అంటే అడగరు ఎవరు, అడిగిన వాళ్ళని ఇబ్బంది. చూస్తున్నారా? నువ్వు నేను నడుస్తూనే ఉన్నా, ఇంకా అవ్వల, చాలా దూరం ఉంది, ఇంకా కొండ ఇంకా చాలా దూరం ఉంది. చూస్తున్నారా ఎంత ఎత్తున తవ్వేశారో? నడుస్తూనే ఉన్నా నేను. సుమారుగా ఒక కిలోమీటర్ వస్తుంది అనుకోండి స్వామి, ఇది నాకైతే ఐడియా రావట్లేదు. సుమారుగా ఒక కిలోమీటర్ వస్తుంది. ఎన్ని తవ్వేస్తున్నారు, ఎన్ని టిప్పర్లు వెళ్తున్నాయి అనుకుంటున్నారు రోజుకి? మట్టి తీసుకోవచ్చు, ఒక మైనింగ్ ఏదో చేస్తున్నారు కాబట్టి చెప్పాను. కానీ ఇంత ఒక ఎకరము, రెండు ఎకరాలు, లేదు నాలుగు ఎకరాలు అది వేరు. ఇది అసలు చూస్తారా ఎంత ఉంది? నేను ఇటు వస్తుంటే ఒక మనిషి పిలిచాడు, అతనే అనుకుంటా అతను. నేను మాట్లాడాల్సి ఉంటుంది, మాట్లాడతాను ఇందురు కానీ. చూస్తున్నారా? నమః శివాయ. తవ్వేసి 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 తవ్వేసి
ఎవరు పెద్దాయనా?
చూస్తున్నారా, ట్రాక్టర్ వెళ్తుంది ఒకటి. లైవ్ పెడదామంటే నా దగ్గర నెట్ సరిపోక ఊరుకున్నా. చూడండి ఎంత దూరం వచ్చింది సుమారుగా, అసలు నాకు అర్థం కావట్లేదు. ఎంత అంటే కూడా అర్థం కావట్లేదు ఇది.